ఓం శ్రీ మహాలక్ష్మై నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మార్గశిర మాసంలోని పవిత్రమైన గురువారాల గురించి, ఆ రోజుల్లో చేసే లక్ష్మీదేవి పూజ గురించి, పూజ చేయడానికి కావలసిన సామగ్రి, సంపూర్ణ పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా తేలికగా చేసుకునే పూజా విధానం. మార్గశిరం అనేది శుభమిచ్చే మాసంగా పూర్వకాలం నుంచి భావిస్తున్నారు. ఈ నెలలో గురువారం రోజున lakshmidevi pooja చేస్తే ఇంట్లో ధనం, ఆరోగ్యం, ఆనందం, శుభ ఫలాలు రెట్టింపు అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎక్కువ ఖర్చు, ఎక్కువ సామగ్రి, పెద్ద పెద్ద కార్యక్రమాలేమీ అవసరం లేదు. పూజకు కావలసింది ముఖ్యంగా భక్తి, శ్రద్ధ, మంచి మనసు. ఇవే ఈ పూజలో ముఖ్యమైనవి. మార్గశిర లక్ష్మీవారం రోజున సూర్యోదయం కాకముందే నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ముందుగా పూజ చేసే గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. పూజను ప్రారంభించే ముందు 2 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుని మనసును ప్రశాంతత చేసుకోవాలి. పూజ అనేది కేవలం ఆచార్య కార్యక్రమం మాత్రమే కాదు, మనసును శుభ్రపరిచే ఒక శాంతి క్షణం. ఈ భావనతో పూజ ప్రారంభిస్తే ఫలితం మరింత శుభప్రదం అవుతుంది. పూజా సామగ్రి పెద్దగా ఏం అవసరం లేదు. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రధాన పూజ మొదలు పెడదాం. ముందుగా అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని తీసుకుని శుభ్రంగా తుడుచుకుని పసుపు బొట్టు పెట్టి తరువాత కుంకుమ బొట్టు పెట్టండి. ఇప్పుడు పూలు సమర్పించండి. ప్రతి పువ్వు పెట్టినప్పుడు ఇలా మనసులో చెప్పండి: అమ్మా, మా ఇంటి నుండి దుఃఖం తొలగించు, శుభం నింపు. తరువాత ధూపాన్ని చూపించండి, దీపాన్ని చూపించండి. అమ్మవారిని నిశ్శబ్దంగా కొన్ని క్షణాలు చూడండి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న బాధలు, భయాలు, ఆలోచనలన్నీ అమ్మవారి పాదాల వద్ద ఉంచినట్లు భావించండి. పూజకు కావలసిన సామగ్రి: లక్ష్మీదేవి ఫోటో ఉంటే లేదా విగ్రహం ఉన్నా సరిపోతుంది. పసుపు, కుంకుమ, పూలు, గంధం, అక్షతలు. దీపం వెలిగించడానికి కుందే, అగరుబత్తి, నైవేద్యంగా పాలు లేదా పండ్లను పెట్టవచ్చు. అలాగే చెంబు నిండా నీళ్లను తీసుకుని పెట్టుకోవాలి. హారతి ఇవ్వడానికి కర్పూరం. ఇప్పుడు దీపం వెలిగిద్దాం. పూజ ప్రారంభించడానికి ముందుగా మనం లక్ష్మీ గణపతిని చేసుకోవాలి. ఒక తమలపాకు తీసుకుని తమలపాకులో పసుపు గణపతిని చేసుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా సరే విఘ్నేశ్వరుని పూజిస్తూ ప్రారంభించాలి. విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతే పని మొదలు పెట్టాలి. దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని ఆవు నెయ్యితో గాని, కొబ్బరి నూనెతో గాని, నువ్వుల నూనెతో గాని వెలిగించుకోవచ్చు. దీపం వెలిగించడం అంటే చీకటి తొలగించడం. మన జీవితంలో అజ్ఞానం తొలగించి జ్ఞానాన్ని తీసుకురావడం. దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. దీపం జ్యోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం వెలిగించిన తరువాత ఇలా అనుకోండి, నమస్కరించి, మా ఇంట్లో శుభం జరగాలి, శాంతి ఉండాలి, సంపద ఆరోగ్యం ఉండాలి. తరువాత అగరబత్తి వెలిగించి దేవునికి చూపిస్తూ గంటను మ్రోగించండి. ఇప్పుడు అమ్మ ముందు సంకల్పం చెప్పాలి. పూజలో సంకల్పం చాలా ముఖ్యమైన భాగం. మనం ఏదైనా పని చేయడానికి ముందు ఆ పనికి ఉద్దేశం చెప్పటం వంటిది. మనసులో ఇలా చెప్పుకోండి, ఈ మార్గశిర మాసం గురువారం నేను భక్తితో లక్ష్మీదేవి పూజ చేస్తున్నాను. అమ్మవారి కటాక్షం నాపై నా ఇంటిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఇంటి శాంతి కోసం, ఆరోగ్యం కోసం, సుఖ సంతోషాల కోసం ఈ పూజ చేస్తున్నాను. ఇప్పుడు 11 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని పొందడానికి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. నైవేద్యం సమర్పిస్తాం కదా, పాలు లేదా పండ్లు ఏమైనా పెట్టవచ్చు. లక్ష్మీదేవికి పాలల్లో బెల్లం వేసి పెడితే అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు నైవేద్యం పెట్టి నిశ్శబ్దంగా కూర్చుని మనసులో కృతజ్ఞతాభావం కలిగి ఉండండి. అమ్మవారి రూపాన్ని చూస్తూ ఇలా చెప్పండి, మీరు ఇచ్చిన దానికి నమస్కారం, ఇవ్వబోయేది కూడా మీ కటాక్షమే. పురాణాల్లో ఒక మంచి కథ ఉంది. పార్వతీదేవి లక్ష్మీదేవిని అడిగింది, అమ్మా, నీ కటాక్షం ఎక్కువగా లభించే మాసం రోజు ఏది? అప్పుడు లక్ష్మీదేవి ఇలా అన్నది, మార్గశిర మాసంలోని గురువారం రోజున నా పూజ చేసే వారికి నేను నిత్య శుభాలను ప్రసాదిస్తాను. వారి ఇంట్లో శాంతి సంపద ఎప్పుడూ నిండి ఉంటాయి. తర్వాత దేవి ఇలా చెప్పిందంట, ఆ రోజు ఇంట్లో దీపం వెలిగించి పూలు సమర్పించి భక్తితో నా నామస్మరణ చేస్తే అది నాకెంతో ప్రీతికరమైన పూజ అవుతుంది. అందుకే పెద్దలు ఇప్పటికీ కూడా మార్గశిరం గురువారాలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఒక పువ్వు పెట్టినా సరే, ఒక నిమిషం పూజ చేసినా సరే అమ్మవారి దృష్టి మనపై ఉంటుంది. ఇప్పుడు మార్గశిర మాస లక్ష్మీవారం వ్రతకథను చదువుకోండి లేదా వినండి. ఈ వ్రతకథను ఈ వీడియో లాస్ట్ లో ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. ఆఖరిగా అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించండి. ఇదండి మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారం తేలికగా చేసుకునే పూజా విధానం. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలిసిన వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.